తమతో కలిసి చదువుకున్న ముగ్గురు స్నేహితులు తమ నుంచి దూరం కావడంతో వారి జ్ఞాపకార్థం స్నేహితులు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నాగార్జున స్కూల్కు చెందిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్యాచ్ విద్యార్థులు దాసరి వినయ్, తన్నీరు సంతోష్, సుంకి సాయి కుమార్ కుమారుడు సుంకి శ్రీహర్షన్లు ఇటీవల మృతి చెందారు. కాగా వారి స్నేహితులు పరిక విజయ్, భాను ప్రసాద్, దాసరి విక్రమ్ల ఆధ్వర్యంలో వెయ్యి మందికి అన్నదానం చేసి స్నేహితులపై తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమతో కలిసి గడిపిన మా స్నేహితులు మా నుంచి దూరం కావడం చాలా బాధగా ఉందని అన్నారు. వారితో కలిసి గడిపిన జ్ఞాపకాలను నెమర్లు వేసుకుంటూ ఏదైనా సేవ కార్యక్రమం చేయాలనే ఆలోచనతో నేడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగదీష్, తన్నీరు రాధిక, మున్ను గోసుల సరిత తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా కావాలంటారా? ఓ తమ్ముడు, వాళ్ళంతా టెన్త్ బ్యాచ్.
ఈ కార్యక్రమం వచ్చేసి చెప్పడానికి కొంచెం దురదృష్టకరం. రీసెంట్గా మా ఫ్రెండ్స్ సంతోష్, సాయి సుంకి సాయి కుమార్ అనే మా మిత్రులు, బాల్య మిత్రులు మరణించడం జరిగింది. ఈ హృదయ విదారకర సిచ్యువేషన్ని షేర్ చేసుకోవడానికి మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు లేని ఈ లోటుని తీర్చుకోవడం చాలా కష్టం. కానీ వాళ్ళకంటూ మేమేమైనా చేయాలనుకుంటే ఒక నలుగురికి అన్నదానం పెట్టాలన్న ఒక సత్ సదుద్దేశంతో ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కనీసం ఒక నలుగురిలో ఆన నలుగురిలో అనేది మాకు ఒక అవకాశం లాంటి భావిస్తున్నాం. అందుకే ఈ అన్నదాన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది.
ఖాళీ రైట్.
ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ పేరు ఎవరెవరు? ఇప్పుడు ఒక నలుగురు పేరు చెప్పు.
సార్.
సాయి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా ముందుండేవాడు. ఎంటెక్ కూడా జేఎన్టీ యూనివర్సిటీలో చేశాడు. అండ్ కల్వకుంట్ల కవిత గారితో ఆ, మంచి పరిచయం, చాలా సన్నిహితంగా ఉండేవాడు. ఆ, చాలా టీఆర్ఎస్కి సంబంధించినటువంటి చాలా యువజన యువజన కార్యక్రమాలలో చాలా చురుగ్గా పాల్గొనేవాడు. ఈ యువతకు సంబంధించిన చాలా మోటివ్ ఇష్యూస్లలో ఇష్యూస్లలో పాల్గొనడం, సాల్వ్ అవ్వడానికి తనకంటూ తనకు వచ్చిన ఐడియాస్ షేర్ చేయడం,
అదా సరే.
చాలా మంది మోటివేషన్ చేయడం, ఇటువంటి చాలా చాలా మంచి కార్యక్రమాలు చేసేవాడు. సో అండ్ రీసెంట్గా కూడా డి డిఎల్ఎఫ్ ఎంఎన్సీలో జాబ్ చేయడం అనేది ఆ, జరుగుతుంది. అండ్ చాలా కష్టపడి లో లెవెల్ గవర్నమెంట్ స్కూల్ నుంచి చదువుకుంటా కూడా ఆ, ఇది ఒక ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ లెవెల్లో ఫస్ట్ క్లాస్లో వచ్చి తర్వాతకి జేఎన్టీయూలో ఎంఎస్ ఎంటెక్ చేయడం అనేది నార్మల్ మ్యాటర్ కాదు అది. దాని తర్వాతకి ఒక మల్టీనేషనల్ కంపెనీలో హై ప్యాకేజ్తోని కొట్టి జాబ్ కొట్టి తన సొంత కాళ్ళ మీద తన భవిష్యత్తు మొత్తం నిర్మించుకున్నాడు. అట్లా అంతా అయిపోయి అంతా నిర్మించుకున్న ప్లాట్ఫామ్ అంతా చేసుకున్నా అనుకున్న టైంలో ఒక తన ఆ, తన ఐదు నెలల పాప, తన భార్య ఫ్యామిలీతోని కారు ప్రయాణం జరుగుతున్నప్పుడు చౌటుప్పల్ దగ్గర యాక్సిడెంట్ జరగడం జరిగింది. దుర- ఒక ఆ సంఘటన దారుణం ఏంటంటే ఆ ఫైవ్ మంత్స్ బాబు కూడా చనిపోవడం చాలా హృదయ విదారక సంఘటన. అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా నిన్న నైటే డిస్ డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా completely four five months bed rest. So ఈ కం- ఈ సంఘటన అనేది మా మిత్రుని ఎంటైర్ ఫ్యామిలీనే కాదు, ఎంటైర్ ఫ్రెండ్స్ని కూడా మాకు చాలా మోయడానికి చాలా బరువైన సిచ్యువేషన్ ఇది. మేము వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీ లేకుండా మేము చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. సో అంత మంచి క్యాండిడేట్ ఉండి అంత ఫల అంత సర్కిల్ ఉండి కూడా I mean parents లేకుండా పోవడం అనేది ఆ రోజు జరిగిన లాస్ట్ చివరి కార్యక్రమాలు అమ్మ నాన్న లేకుండా జరగడం అనేది కూడా చాలా బాధాకరం ఉంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్ అయితే ఎవరికి రాకూడదన్న మంచి ఉద్దేశంతో నలుగురికి మంచి జరగాలన్న ఉద్దేశంతో అన్నదానం కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. సో ఆ, ఆ నలుగురి ఆన- ఆనందం ముఖంలో ఆనందం చూసి మా మిత్రుని కొంచెం దగ్గర అయిన అన్న ఫీలింగ్తోని ఈ రోజుని అలా కార్యక్రమం చేశాం.
ఉదయ్ నువ్వు మళ్ళా.